అయితే ఉస్మానియా యూనివర్సిటీకి రాహుల్ గాంధీ గారికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి చాలా శాంతియుతంగా కేవలం విద్యార్థుల ఆహ్వానం మేరకు రిప్రజెంటేషన్ వైస్ ఛాన్సలర్ గారు ఇస్తే కావాలని చెప్పని ఇంటెన్షనల్ గా పర్మిషన్ రిజెక్ట్ చేసి ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో మినిట్స్ తీసుకొని వచ్చి ఎవరికి పర్మిషన్ ఇవ్వద్దన్నారు. మరి ఇదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సంతోష్ రావు గారు ఆయన బర్త్డే కానీ green India programme, challenge programme అని అనేక కార్యక్రమాలు చేశారు. మొన్నటికి మొన్న కూడా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా యొక్క దిష్టిబొమ్మ దహనం చేస్తే వాళ్ళేమో దహనం చేయించారు, అదే దిష్టిబొమ్మ దహనం చేయనిచ్చారు. మేము దిష్టిబొమ్మ నిన్న మా ఉస్మానియా యూనివర్సిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తే మా దిష్టిబొమ్మ గుంజుకోరు. మేము ఏమడుగుతున్నాము, విద్యార్థుల సమస్యలు ఒక న్యూట్రల్ ప్లాట్ఫామ్ పైన రాహుల్ గాంధీ గారు ఆ సమస్యలు తెలుసుకొని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కుటుంబం, సోనియా గాంధీ గారి పుత్రుడు, కాంగ్రెస్ పార్టీ పూర్వ ఏఐసిసి అధ్యక్షుడు, ఒక పార్లమెంట్ సభ్యుడు, విద్యార్థుల సమస్య బాధ ఆవేదన తెలుసుకుని ఆ సమస్య పరిష్కారానికే కృషి చేయాలని చెప్పని మన రాష్ట్రానికి వస్తే కావాలని చెప్పని బాల్క సుమన్ ఇష్టం ఉన్నట్టు స్టేట్మెంట్లు ఇచ్చి ఈ రోజు మేము దీనిపైన వీసీ ఆఫీస్ దగ్గరికి, అంటే వారి వ్యవహారము టీఆర్ఎస్ పార్టీ ఒక కార్యకర్తలకు ఉంది కాబట్టి వారికి ఆ రకంగా మేము పోయి రిప్రజెంటేషన్ ఇస్తే అడ్డగోలుగా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని రిమాండ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికన్నా సంబంధించిన వైస్ ఛాన్సలర్ గారు వెనకకి తగ్గి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని రాహుల్ గాంధీ గారి మీటింగ్ కి మీరే ఏర్పాటు చేసి మీటింగ్ కి పర్మిషన్ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఇది కాదని చెప్పి మమ్మల్ని రిమాండ్ చేసి మమ్మల్ని జైలుకు పంపి మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తే బయటికి వచ్చినాక పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతాయి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా తెలంగాణ వ్యతిరేకంగా పనిచేస్తున్న నాయకులపైన దాడులు జరిగిన టీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కూడా దాడులు జరిగే అవకాశం ఉంటుందని చెప్పని ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకులను వైస్ ఛాన్సలర్.